బైబిల్ స్వరం అనేటువంటి ఛానల్కి ప్రత్యేకంగా స్వాగతం. మన సంఘాలలో వాక్యం బోధించేటప్పుడు లేదా పాటలు పాడేటప్పుడు లేదైనా ఏదైనా ముఖ్యమైనటువంటి సందర్భంలో ఆమెన్ అనేటువంటి పదాన్ని మనం వాడుతూ ఉంటాం. కానీ ఆ పదం దాని వెనుక ఉన్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి అర్థం ఏంటి అనేది చాలామంది క్రైస్తవులకి తెలియకుండానే ఆ పదాన్ని వాడుతుంటున్నారు. ఆమెన్ అనేటువంటి పదం చాలా గంభీరమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి విషయాన్ని తెలియజేసేటువంటి పదం. హీబ్రూ సాంప్రదాయ ప్రకారంగా యూదులు వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు ప్రారంభంలోనే ఆమెన్ అనేటువంటి పదంతో ప్రార్థన ప్రారంభిస్తారు. ప్రార్థన ప్రారంభించేటప్పుడు దేవుని నమ్మకత్వాన్ని గురించి వారు మాట్లాడుతూ ఆమెన్ అనేటువంటి పదాన్ని వాడుతూ ప్రార్థన ప్రారంభిస్తూ ఉంటారు. ఈ పదానికి ఆ ప్రకారంగా జరుగునుగాక అని అర్థం. ఇది దేవుని నమ్మకత్వాన్ని సూచించేటువంటి పదం. అనగా మనం అడిగింది దేవుడు తప్పక చేస్తాడు, ఆయన ఇస్తున్నాడు అని నమ్ముతూ వాడినటువంటి పదమే ఆమెన్. ఈ పదాన్ని బైబిల్లో మరి తర్జుమా చేస్తున్నప్పుడు కూడా, అంటే హిబ్రూ నుంచి గ్రీకు, గ్రీకు నుంచి లాటిన్, లాటిన్ నుంచి ఇంగ్లీష్, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి తర్జుమా అయినప్పటికీ కూడా ఆమెన్ అనేటువంటి ఈ హిబ్రూ పదాన్ని మార్చకుండా వారు అదే రీతిగా తర్జుమాదారులు ఉంచి ఉంటున్నారు. అనగా ప్రార్థన అయిపోయిన తర్వాత పూర్తి నమ్మకంతో ఏదైతే ప్రార్థనలో దేవుణ్ణి అడిగామో అది పూర్తి నమ్మకంతో దేవుడు ఇస్తున్నాడు అని విశ్వాసంతో చెప్పడానికి ఆమెన్ అనేటువంటి పదాన్ని వాడతారు. ఇది కించపరచడానికో లేదా ఒకరిని తిరస్కరించడానికో వాడేటువంటి పదం కానే కాదు. బైబిల్లో మనం గమనిస్తూ ఉంటే దాదాపు 31 గ్రంథాలలో ఆమెన్ అనేటువంటి పదాన్ని భక్తులు వాడి ఉంటున్నారు. దాదాపు 71 సార్లు ఆమెన్ అనేటువంటి మాట బైబిల్లో మనం గమనిస్తుంటున్నాము. చాలామంది స్కాలర్స్ ఏమంటారంటే ఇది మరి ఐగుప్తీయుల దేవుళ్ళ పేర్లో ఒక పేరు అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. నిజానికి మీరు గమనిస్తూ ఉన్నట్లయితే ఆమెన్ అనేటువంటి పదము యమున అనేటువంటి హిబ్రూ పదం నుంచి వచ్చినటువంటి పదం. అనగా దేవుని నమ్మకత్వాన్ని తెలియజేయడానికి, ఆయన దేవా నువ్వే నా రాజువు అని చెప్పడానికి వారు వాడినటువంటి పదం ఏంటంటే ఎల్ మెలేకే నీ యమోన్ అనేటువంటి పదాన్ని వారు యూదులు వాడేటువంటి వారు. అనగా నా దేవ, నా రాజా, నీవే నాకు ఆధారం అని చెప్పడానికి, నమ్మకమైనటువంటి రాజువు నీవు అని దేవుణ్ణి పొగడడానికి వారు వాడినటువంటి పదమే ఎమేన్ అనగా యమున అనగా ఆమెన్. ఆ పదము దేవుని యొక్క నమ్మకత్వాన్ని సూచించేటువంటి పదం.